ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేస్తూ అమాయకులను మోసం చేసి తప్పించుకొని తిరుగుతున్న గుర్రం విజయలక్ష్మిని పోలీసులు అరెస్టు చేశారు. స్థిరాస్తి వ్యాపారం పేరుతో భారీ మోసాలకు పాల్పడిన ఆమె విదేశాలకు పరారయ్యేందుకు సిద్ధమవగా నాటకీయ పరిణామాల మధ్య శంషాబాద్ ఎయిర్పోర్టులో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. శ్రీ లక్ష్మీ శ్రీనివాస్ కన్స్ట్రక్షన్ సంస్థ నిర్వాహకురాలు విజయలక్ష్మి మూడు వందల కోట్లు మోసానికి తెరలేపినట్లు పోలీసులు దర్యాప్తులో తేల్చారు. ఇప్పటివరకు నిందితురాలిపై దుండిగల్ పోలీస్ స్టేషన్లో ఏడు కేసులు నమోదయ్యాయి. విజయలక్ష్మి అరెస్టు విషయం తెలుసుకున్న బాధితులు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. నకిలీ ప్రకటనలతో తమను మోసగించిందని వాపోయారు. సీఎం రేవంత్ రెడ్డి స్పందించి తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో మొత్తం డబ్బులు కట్టేశాం. ఇంతవరకు మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. రోజు ఒక రాక చుక్క చూపిస్తుంది. ఎన్ని రోజులు ఇట్లా కష్టపడాలి? అన్ని ఇట్లా ఇంత మోసం చేస్తుందని మాకు ఎవరు తెలియదు. కానీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా కలవదు, మాట్లాడదు, ఏమీ చెప్పదు, సమాధానం ఇవ్వదు.
ఆ వెంచర్లో ఆ ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకొని ఏదైతే మల్లంపేట విజయలక్ష్మి విల్లాస్ ఏదైతున్నాయో, ఆ లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్ ఏదైతుందో అందులో ప్లాట్లు కోల్పోయిన వాళ్ళు, ఆవిడ వల్ల అన్యాయం జరిగిన ప్రజలందరికీ మీరు శ్రద్ధ తీసుకోండి. మేము ఒకటే కోరుతున్నాం, ఏదైతే మల్లంపేట లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్స్ ఏదైతే విల్లాస్ ఉన్నాయో అక్కడ నష్టపోయిన బాధితులు ఉన్నారో ఆ ఇరవై మందికి అందరికి కూడా విల్లాలు ఇవ్వాలి. రెండో డిమాండ్ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అప్పటి మున్సిపల్ రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు కూడా సహకరించారు కాబట్టి నిర్మాణాలు పూర్తయినాయి కాబట్టి మోసపోయి ఈ రోజు ప్రజలు కొనుక్కున్నారు కాబట్టి అప్పటి అధికారుల పైన కేసు నమోదు చేయాలి.